నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ మరియు గల్ఫ్ దేశాలు భారతదేశాన్ని ఎంతో నమ్ముతూ ఉన్నాయి. అలాగే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యుఏఈలో పర్యటించారు. అలాగే మనం చూసుకుంటే తాజాగా కువైట్లో గత డిసెంబర్లో పర్యటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే గతంలో చూసుకుంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకంగా ఆయన ఫోటోలను కూడా కాల్చివేసి గల్ఫ్ దేశాలలో ఉన్న ప్రజలు నిరసన తెలిపిన విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇప్పుడిప్పుడే గల్ఫ్ దేశాలు ఏవైతే ఉన్నాయో అవి మారుతూ ఉన్నాయన్నమాట. నరేంద్ర మోడీ గారి నాయకత్వం గురించి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. వివరాలకి వెళితే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీని మొదట్లో మేము కాస్త అనుమానించామని చెప్పేసి, కానీ భారత్ ఇప్పుడు గల్ఫ్ దేశాలు ఎంతగానో నమ్ముతూ ఉన్నాయి. మోదీ గల్ఫ్కు చాలాసార్లు వచ్చారు. ఆయన కేవలం రాజకీయ నాయకుడే కాదు, గుజరాత్ను నెంబర్ 1 రాష్ట్రంగా నిలిపిన వ్యక్తి. ఖతార్లో 5 లక్షల మంది భారతీయులు ఉన్నారు. వారిని హిందువులు మరియు ముస్లింలు అని వేరుగా చూడబోమని చెప్పేసి ఖతార్ యువరాజు ఆతియా గారైతే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ స్టేట్మెంట్ నుంచి చాలా రోజులు అవుతూ ఉన్నా కానీ ఇటీవల మనం చూసుకుంటే కువైట్కు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈ యొక్క news ఎక్కువగా సర్క్యులేట్ అవుతూ ఉంది. అలాగే భారతదేశంలోని స్థానిక మీడియాలో కూడా కథనాలు రావడం జరిగింది. ఖతారు యువరాజు ఎవరైతే ఉన్నారో ముందుగా మేము భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని సందేహించాము, ఆయన మీద అనుమానం ఉండేదని చెప్పేసి, ఇప్పుడు అటువంటి అనుమానాలు ఏవీ లేవని చెప్పేసి భారతదేశాన్ని ఇప్పుడు గల్ఫ్ దేశాలు ఎంతగానో నమ్ముతూ ఉన్నాయని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆయన కువైట్లో పర్యటించినప్పుడు కూడా కువైట్ రాజు గారిని కూడా ఆయన భారతదేశానికి ఆహ్వానించడం జరిగింది. ప్రస్తుతం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం చూసుకుంటే భారతదేశం విదేశాలలో కూడా తన యొక్క ప్రభావాన్ని చూపుతూ ఉంది. ఏది ఏమైనా సరే కానీ గల్ఫ్ దేశాలు మరియు భారత్ మధ్య మంచి సంబంధాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. అలాగే సౌదీ అరేబియా కూడా మనం చూసుకుంటే భగవద్గీతను ప్రవేశపెట్టడం జరిగింది. అలాగే గుడి నిర్మాణాన్ని కూడా చేపడుతూ ఉంది. అలాగే గల్ఫ్ దేశాలు ఇప్పుడిప్పుడే మారుతూ ఉన్నాయని చెప్పేసి భారతదేశాన్ని తమ దేశంగా భావిస్తూ ఉన్నాయని చెప్పేసి చాలామంది నిపుణులు, విశ్లేషకులు కూడా తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.